హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. అత్తయ్య మటుకు అత్తయ్య దోశ వేసుకొని తినేస్తున్నారు, మేమైతే ఫ్రెష్ అవుతున్నాం అనమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ మా మరిది వాళ్ళ చిన్న బాబు వీడు ఆడుతూ ఉన్నాడు. స్టార్టింగ్లో రాలేదు కానీ నడకొచ్చిన తర్వాత ఇంకా మెట్ల మీద పాక్కుంటూ వస్తున్నాడు. పిల్లలకు ఒక్కసారి రెండుసార్లు చూపించామంటే ఇంకా ఆటోమేటిక్గా వాళ్ళకి అలవాటు అయిపోతుంది. పెద్దవాళ్ళకంటే ఎక్కువ గుర్తుంటాయి అనమాట ట్రిక్స్ వాళ్ళకి. వీడు బెడ్ ఎక్కడం దిగడం కూడా నేర్చుకున్నాడు. ఎక్కడం కంటే దిగడం ఇంకా ఈజీగా నేర్చుకున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి మా వారైతే మ్యాచ్ ఉంది కదా, మ్యాచ్ చూస్తున్నారనమాట. నిన్న నైట్ చూడలేదు, ఇంకా చూస్తున్నారు. వీళ్ళిద్దరేమో క్రికెట్ ఆడుతున్నారండి. ఇంకా నా పనిలో నేను ఉండిపోయాను. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మధ్యాహ్నం వంటకు కూడా ప్రిపేర్ చేయాలి మొత్తం. అలాగే నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు అల్లం వెల్లుల్లిపాయ కూడా తీసుకొచ్చాను, అది కూడా పేస్ట్ చేసుకోవాలి. కొంచెం ఉండంగానే నేను కొంచెం ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. పూర్తిగా అయిపోయిందాకా ఉంటాను. ఎప్పుడైనా ఒకసారి గుర్తు లేకపోతే మాత్రం అలా ఉంటాను. ఈ వీడియోలో వాయిస్తోనే ఉంటుంది చూడండి నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది. వీడు దీవెనకు మాత్రం బాగా కనెక్ట్ అయిపోయాడు మా అందరికంటే కూడాను. వాళ్ళ అక్క ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాడు. ఇటు వెళ్దాం ఇటు వెళ్దాం అని వాడు చూపించినా సరే మా దగ్గరికి అస్సలు రాడనమాట. దీవెన దగ్గరే ఉంటాడు. ఇటు వెళ్తే అటు వెళ్తూ ఉంటాడు అనమాట. తీసుకెళ్ళడం, ఎత్తుకోమనడం అన్నీ అలాగే చేస్తాడు. దీవెనకు కూడా చాలా ఇష్టం తమ్ముళ్ళు అంటే. ఒకళ్ళకి ఇద్దరు, ఇద్దరికి ముగ్గురు అయ్యారనమాట. తినిపించినా కూడా దీవెన తినిపిస్తేనే తింటాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అందరూ ఆడుతూ ఉన్నారు. వాళ్ళ పెదనాన్న మీదకి ఎక్కేసి ఆడారనమాట. చిన్న పిల్లల విషయంలో మాత్రం మనకి పెద్దవాళ్ళకి ఏదున్నా ఏమున్నా పిల్లల విషయంలో మాత్రం అసలు తేడా అనేది ఉండదన్నమాట. మా దీవెన్ బాబు కూడా బాగా ఆడతాడు, కానీ దీవెన్ దగ్గర చాలా తక్కువ వెళ్ళడము. దీవెన అంటేనే ఎక్కువ ఇష్టం. ఇంకా మా అత్తయ్య కూడా ఇంకా అంటే ఎవరి దగ్గర రావట్లేదు కదా, అత్తయ్య కూడా కొత్తగా వచ్చింది కదా ఊరు నుండి. అంటే చిన్నప్పటి నుంచి ఎక్కువ ఇక్కడ ఉండడం వల్ల అక్కడ ఉండడం వల్ల కొంచెం అంటే కొంచెం గ్యాప్ ఉంటుంది అనమాట. అందువల్ల ఒకరోజు అయితే రాలేదనమాట. తర్వాత ఇంకా వన్ వీక్ దాకా ఉన్నారు కదా, అప్పుడు అలవాటు అయ్యాడు. ఎత్తుకుంటే వెళ్ళడము రావడము. అలాగే ఇంకా మాటలు అయితే రావట్లేదు, వన్ ఇయర్ అయింది. కొన్ని చిన్న చిన్న సౌండ్స్ అయితే చేస్తున్నాడు అనమాట. పొద్దు పొద్దున్నే ఆడుతూనే ఉన్నారు. స్కూల్ ఉన్నప్పుడేమో లేవరు, హాలిడేస్ ఉన్నప్పుడేమో తొందరగా లెగుస్తారు. మా దీవెన్ బాబు ఏమో అక్కడ ఫ్రెష్ అవుతున్నాడు. అందుకే కెమెరా ఉంది తమ్ముడు ఇక్కడికి రాకు అని. ఆల్రెడీ ఒకసారి పండగప్పుడు మొత్తం వాడు కెమెరా ముందుకు వచ్చి బట్టలు వేసేసుకున్నాడు అంటే అప్పటి నుంచి భయం ఇంకా కెమెరా అంటే. ఇదనమాట ఈరోజు వ్లాగు. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేస్తా అని చెప్పాను కదా, మామిడికాయ పప్పు చేశాను. నెక్స్ట్ వైట్ రైస్ పెట్టేశాను, మామిడికాయ చట్నీ ఉంది.
దొండకాయ ఫ్రైయో బెండకాయ ఫ్రైయో ఏదో చేశాను పప్పుతో పాటు. పప్పు ఒక్కటి అస్సలు తినబుద్ధి అవ్వదు, ఎందుకో తెలియదు. ఇది మామిడికాయ పప్పు కదా, కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. ఉన్న టెంకలు కూడా దాంట్లో వేసేసాను. ఇంకా మామిడికాయ పప్పు ఫ్రై, అందులో మామిడికాయ పచ్చడి, నెయ్యి వేసుకొని తినేసామన్నమాట. ఇంతకుముందు నెయ్యి అంటే వామిటింగ్ వచ్చేది, ఇప్పుడు అలా అలవాటు అయిపోయింది తినగా తినగా. అందులోనూ బయటదైతే కొంచెం స్మెల్ వస్తుంది, కానీ మనం ఇంట్లో ఫ్రెష్గా చేసుకుంటే అలా ఏముండదు. నెయ్యి అంటే ఇంట్లో చేసుకొని తింటూ ఉంటే అలవాటు అవుతుంది. చిన్నపిల్లలకి ఫస్ట్ నుంచే పెట్టాలి, లేదంటే అస్సలు తినరు. కొంతమంది మాత్రం చిన్నప్పుడు అస్సలు తినకుండా ఇప్పుడు మాత్రం మామూలుగా తినరు అనమాట. అందులో మా దీవెన ఒకటి, చిన్నప్పటి నుంచి తిన్న పిల్లలు ఎప్పుడైనా తింటారంటారు. దీవెన చిన్నప్పుడు అస్సలు తినకపోయేది, వామిటింగ్ చేసేది. ఎప్పుడైతే నేను ఇంట్లో తయారు చేయడం నేర్చుకున్నానో అప్పటి నుంచి ఇంక ఇంట్లో ఉన్న నెయ్యి మాత్రం మంచిగా తినేస్తుంది అనమాట. చాలా మంచిది వాళ్ళకి, బోన్స్ గట్టిగా ఉంటాయి.
ఇప్పుడు దీంట్లో అయితే ఉప్పు యాడ్ చేసుకుందామండి మనము. నేనైతే రాళ్ళు ఉప్పు వేస్తాను, తొందరగా మెదుగుతుంది. మామూలు ఉప్పు అయినా వేసుకోవచ్చు, కానీ రాళ్ళు ఉప్పుకైతే చాలా తొందరగా మెదుగుతుంది. ఇది పింక్ సాల్ట్. ఇంత మళ్ళీ నెక్స్ట్ వాయి వేసినప్పుడు మళ్ళీ అంత యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ పడింది అనుకున్నప్పుడు మనం కర్రీస్ చేసేటప్పుడు చూసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి కర్రీస్లో చెక్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. ఆయిల్ వచ్చేసి మనం మిక్సీ చేసేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడైనా వేసుకోవచ్చు, మన ఇష్టము. ఇంకా అప్పుడు ఎందుకు కలపడం, మిక్స్ అవ్వదు అని సరిగ్గా నేనైతే అల్లం పేస్ట్ చేసేటప్పుడే యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు మూత బట్టి పెట్టుకోవాలి. నేను రెండు డబ్బాలలో పెడతాను. ఒకటి నాన్ వెజ్కి, కొంతమంది వెజ్ తినని రోజులు ఉంటాయి కదా, మండే సాటర్డే తినం మేము. ఇంకా అప్పుడు మాత్రం ఒక చిన్న డబ్బా, రెడ్ కలర్ డబ్బాలో దీంట్లో నాన్ వెజ్కి యూజ్ చేస్తాను. వేరే డబ్బాలో అయితే వేరే వైట్ డబ్బా ఉంటుంది చిన్నది, అది వెజ్కి యూజ్ చేస్తాను అనమాట. అంటే మిస్టేక్లో మనం అనుకోకుండా కంగారు కంగారులో వీడియో షూట్ చేసేటప్పుడు ఒక దాంట్లో ఒక దాంట్లో గరిటె పెట్టేస్తాం కాబట్టి అట్లా సపరేట్గా పెట్టుకుంటాను. ఓకే, ఇదైతే గ్రైండ్ చేసినారో చూపిస్తాను. ఓకే అండి, చూసారు కదా, ఇలా అయిపోయింది అనమాట పేస్ట్ అయితే. ఇట్లా కలర్ఫుల్గా వస్తుంది. మామూలుగా పసుపు వేయకుండా మనం మిక్సీ చేస్తే కొన్ని రోజులకి వాడే కొద్దీ ఒక వన్ వీక్ టెన్ డేస్కి అలాగా కొంచెం బ్లాక్గా అవుతుంది. టేస్ట్ బాగుంటుంది, కాకపోతే బ్లాక్ ఉంటుంది. ఇలా పసుపు వేసి మిక్సీ పట్టుకుంటే చూడడానికి బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే దీన్ని డబ్బాలో తీసేసుకుంటాను. ఇది ఆల్మోస్ట్ నిండుతుంది అనుకుంటున్నాను నేనైతే. వేడిగా ఉంది కాబట్టి డబ్బాలో వేసేసుకొని మనం కాసేపు ఫ్యాన్ గాలికి అలా పెట్టేసుకొని చేత్తో తీద్దాం. మెయిన్ తడి పెట్టకూడదు. అప్పటికప్పుడు రుబ్బుకునేది అయితే అప్పటికప్పుడు కర్రీలో వేసుకునేది కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు, కానీ ఇది మనకు వన్ మంత్ వరకు స్టోర్ అవ్వాలి కాబట్టి ఇంకా రెండు మిక్సీ జార్లు ఉన్నాయి. కాకపోతే నేను దీంట్లోనే తొందరగా మెదుగుతుంది. చూసారా, వీడియో ఎమ్మటే వేసేసి మిక్సీ చేసే లోపే టూ త్రీ మినిట్స్కే మంచిగా మెదిగిపోయింది, ఇంత సాఫ్ట్గా అయింది. అందుకే నేను ఇదే యూజ్ చేస్తాను. ఇక్కడ హోల్స్ ఉన్న దీనికి.
అంత హీట్ కూడా ఏం అవ్వలేదు, చాలా తొందరగా మెదిగింది. ఇది బ్లేడ్స్ అనేవి కొంచెం షార్ప్గా ఉంటాయి కాబట్టి నాకు తొందరగా అయిపోయింది, ఎక్కువ హీట్ అవ్వలేదు. అయినా సరే దీన్ని కాసేపు ఫ్యాన్ గాలి పెట్టేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇంకా మిగిలిన ఈ సగం కూడా ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటాను, అయిపోయినట్టే. ఇది మొత్తం అల్లం పొట్టు తీయడము, ఎల్లిపాయలు పొట్టు తీయడం, ఇది ఒక్కటే కొంచెం మనకి టాస్క్, మిగిలిందంతా ఈజీ. ఒక్కసారి ఒక one hour one and half hour కష్టపడ్డామంటే one month మనం సేఫ్గా ఉండొచ్చు అనమాట. కొన్ని కొన్ని కర్రీస్కి మాత్రం అప్పుడప్పుడే చేస్తాను, అప్పటికప్పుడు చేస్తే కొంచెం బాగుంటుంది ఫ్రెష్గా. దీంట్లో కూడా సేమ్ కొంచెం ఉప్పు, నూనె, పసుపు వేసేసుకోవాలి. ఇందాక ఎంత వేసామో అంతే, ఒక స్పూన్ వరకు సాల్ట్. నెక్స్ట్ పసుపు కూడా ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. ఇంకా ఆయిల్ ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేసుకుంటే ఎండిపోకుండా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇదైతే నేను చేసే మెథడు, ఇంకా ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే దీన్ని కూడా మిక్సీ వేసేస్తాను, ఇది వేరే డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేస్తున్నాను. నేనైతే ఈ విధంగా చేసుకుంటాను అనమాట. ఇది హాఫ్ కిలో అల్లం క్లీన్ చేసేసి మొత్తం అంతా పొట్టు తీసి నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసి దీన్ని మొత్తం ఒక నైట్ మొత్తం ఆరబెట్టేసిన తర్వాత ఇలా సన్నగా కట్ చేశాను. ముక్కలుగా కంటే ఇలా ఏమంటారు స్లైస్లా కట్ చేసుకుంటే మనకి తొందరగా మెదుగుతుంది అనమాట. ఇలా పల్చగా కట్ చేస్తే నేనైతే ఇలాగే కట్ చేస్తాను చూడండి, ఇలా ఉందన్నమాట. ఒక్కొక్కసారి ఇది పీచ్ అల్లం కాబట్టి మనకి ముక్కలు కట్ చేయడం కష్టం అవుతుంది అనమాట. ఇలా కొంచెం ఇట్లా కట్ చేసుకున్నాం అనుకోండి సన్నగా పొడవుగా ఈజీగా వచ్చేస్తుంది, మనకి పెద్ద హార్డ్గా కూడా ఉండదు, చాలా ఈజీగా ఉంటుంది. ఇది కూడా హాఫ్ కిలో ఎల్లిపాయలు, హాఫ్ కిలో అల్లము ఈక్వల్ క్వాంటిటీ వేస్తాను ఎప్పుడైనా, అప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్గా ఉంటుంది. ఒక్కొక్కసారి ఎల్లిపాయలు ఎక్కువ వేస్తాను, ఇంకా బాగుంటాయి అన్నమాట కర్రీస్. మీకు నచ్చితే ట్రై చేయండి. ఇవి కూడా నైట్ అంతా పొట్టు తీసాం నేను మా అత్తయ్య కలిసి కలిసి. ఇప్పుడైతే పేస్ట్ అయితే చేస్తున్నాను. చిన్నదే కాబట్టి మిక్సీ జారు కొంచెం ఎల్లిపాయలు కొంచెం అల్లం వేసుకుంటూ పేస్ట్ అయితే చేసేసుకుంటాను. మీరు ఎలా చేస్తారు? దీంట్లో కొంచెం రాళ్ళుప్పు, పసుపు, నూనె వేసేసి మిక్సీ పడతాను. ఇది నాకు ఎన్నో రోజులు రాదు, ఎందుకంటే మనకి వెజ్ నాన్ వెజ్ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి నేను రెండు సార్లకు ఒకసారి మార్కెట్లో అల్లం వెల్లిపాయలు తెస్తాను. చూడండి, ఎల్లిపాయలు సగం వేసాను, ఇంకా సగం ఉంచాను. అందులో అల్లం కూడా అంతే. M D T veg food, M D T V non veg food ఛానల్లో మనకి రెసిపీస్ ఉంటాయి చూడండి. నాన్ వెజ్ వాడే వాళ్ళకి రెగ్యులర్గా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగానే పడుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు దీంట్లో ఒకసారి రింగ్ లైట్ పెడతాను, చేతిలో పట్టుకుంటే నొప్పి వచ్చేస్తుంది.
ఈ డబ్బాలో పెడదాం మిగిలింది. బయట కొంటే మనకు అంత హైజీన్గా ఉండదు, ఫ్రెష్గా ఉండదు, కలర్ కూడా ఇలా ఉండదు. ఏదో అరటి పళ్ళ తొక్కలు, పాడైపోయిన పండ్ల పేస్ట్ అవన్నీ వేస్తారంట. నేనైతే ఇంతవరకు ఎప్పుడు యూజ్ చేయలేదు. ఇంకా చిన్నప్పటి నుంచి మా అమ్మ ఇంట్లోనే చేసేది. మ్యారేజ్ అయిన తర్వాత కూడాను కొన్ని రోజులు మా అమ్మ కాడి నుంచి తెచ్చుకున్నాను ఇంట్లో. అంటే అప్పుడు అంత ఐడియా ఉండదు కదా ఎలా చేయాలి ఏంటి అనేది. ఇంకా అత్తయ్య వచ్చినప్పుడు అత్తయ్య చేసేది, నేను ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మ చేసి పంపించేది అనమాట డబ్బాలో. అక్కడ చేసుకుని వచ్చేదాన్ని. ఆ తర్వాత నేను చూసి నేర్చుకొని కొన్ని రోజులకి ఇంకా నేనే చేయడం నేర్చేసుకున్నాను. పెళ్ళైనప్పుడు మాత్రం నాకు అసలు ఏ వంటలు వచ్చేవి కాదు. ఫస్ట్ ఫస్ట్ కర్రీ దొండకాయ ఉండి మొత్తం అంతా మాడబెట్టాను, బాగా గుర్తుంది నాకు. అలాగైందనమాట. ఇప్పుడైతే ఇంకా మనం చేస్తూ ఉంటే, ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఏ పనైనా రాందనేది అసలు ఉండనే ఉండదు. ఇంట్రెస్ట్ ఉండాలి మెయిన్ నేర్చుకోవాలనేది. ఏ పనికైనా సరే, చదువుకైనా వర్క్కైనా దేనికైనా ఇంట్రెస్ట్ ఉండాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అన్ని రకాల వంటలు చేసేస్తాను. అందులో ఇది ఒకటి నాకు బాగా టేస్టీగా అనిపిస్తాయి కర్రీస్. మెయిన్ తాలింపు కానీ, ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, మనం వేసే ఉప్పు కారాలు కానీ కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. నాన్ వెజ్కి అయితే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మస్ట్ కాబట్టి ఇంకా ఎక్కువగా నేను ఇలా తయారు చేసుకుంటాను. మొత్తానికి అయిపోయింది. మీకు నచ్చితే తప్పకుండా మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈజీ ప్రాసెస్, ఇంకా టేస్టీగా ఉండడానికి. ఇంకోటి మొత్తం అయిపోయిన దాకా ఉండను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకొక రెండు మూడు స్పూన్లు ఉంది నా దగ్గర పెద్ద స్పూన్ తోటి. ఈలోపు అది అయిపోయేలోపు ఇది మంచిగా ఇంకా ఊరుతుందనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఊరే కొద్దీ ఇంకా టేస్టీగా ఉంటుంది. అంటే మనకి ఫ్రెష్గా అంటే ఏమంటారు, కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటుంది, కొంచెం వేసినా సరిపోతుంది. అది మాత్రం ఇంకొంచెం టేస్ట్ వస్తుంది అనమాట. పాతదైనా సరే టేస్ట్ వస్తుంది. రెండింటిని కాసేపు చల్లారనిద్దాం.